హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక ధనవంతుడు వారి శుభకార్యములకు అంటే పెళ్లిళ్లకు, ఎంగేజ్మెంట్లకు వాళ్ళ శక్తి మేరకు వారు ఖర్చు చేయడంలో తప్పే లేదు. అది చూసిన వారు ఎందుకింత అనవసరంగా ఖర్చు చేసేదానికన్నా పది మందికి పేదవాళ్లకు పంచవచ్చు కదా అని కొంతమంది అంటుంటారు. కానీ అతను ఎంతో చెమటోడి సంపాదించిన సొమ్మును వారి సొంత శుభకార్యాలకు కూడా ఖర్చు పెట్టడం తప్పులేదు. అలా అని వారు కూడా ఎంతోమందికి సహాయం చేస్తూనే ఉంటారు. కానీ అవి తెలియని మనం ఆర్భాట ఖర్చులెందుకు, సాధారణంగా చేయవచ్చు కదా అని అంటారు. కానీ అతను రాత్రి పగలు కష్టపడి సంపాదించినది వాళ్ళ పిల్లలకు ఖర్చు పెట్టుకోవడంలో తప్పు లేదు కదా. అది కూడా పేదవారికి ధర్మం చేయమనడం మన తప్పు సుమా. తనకు మించిన ధర్మం మంచిది కాదనే సామెత కూడా మన పెద్దవారే చెప్పారు కదా. పేదవారికి ఒక రోజు కాదు కదా, వంద రోజులు ధర్మం చేసినా వారు ఉన్నవారుగా మారలేరు మిత్రమా. ఎవరైనాను జన్మించిన తరువాత తాతల సొత్తు ఉన్నను వారు వారికి తెలిసిన పని లేక ఉద్యోగం, వ్యాపారం చేసుకుని పైకి వస్తే అంబానీ మాదిరిగా వారు కూడా ఉండవచ్చు, ఖర్చు చేయవచ్చు. అసలు పేదవాడనే వాడే ఈ భూమి మీద లేడు. వారి సోమరితనముతో పేదవాళ్లుగా ఉంటున్నారే తప్ప ఎవరికి వారు కష్టపడి సంపాదించుకుంటే పేదవాడనే వాడు ఈ లోకంలో ఉండడు. ఒకరు అనవసరముగా ఖర్చు చేస్తున్నారనే వాదన, తలంపు ఎవరి మదిలోనూ రాదు మిత్రమా. ఖర్చు పెట్టే వారిని చూసి కడుపు కొట్టుకోవడం ఇకనైనా మానండి. అప్పు చేసి పప్పు కూడు తినేవారి కంటే ఉన్నవారు వారి కోసం ఖర్చు చేయడంలో తప్పే లేదు. దాని వలన ఎంతమందికి పని కల్పించుతున్నారో ఒకసారి ఆలోచించండి. డబ్బు సంపాదించను తెలియని వాడు, చేతగాని వాడు మాత్రమే అలా అనవసరం అంటాడే తప్ప సంపాదించేవాడు ఎప్పుడూ అలా అనుకోడు. సంపాదించినదంతా దాన ధర్మాలు చేసేందుకు వాడు కష్టపడి సంపాదించాల్సిన అవసరం ఎందులకు? వారు వారు కష్టపడితే ఇంకొకరి కోసం చేయి చాపాల్సిన అవసరం ఉండదు. కష్టపడు, సంపాదించు, ఖర్చు చెయ్యి, పది మందికి పని కల్పించు. ఈ లోకంలో పేద అంటే నోరు లేని జీవాలు మాత్రమే. అవి సంపాదించి లగ్జరీగా ఉండలేవు. వాటికి ఒక పిడికెడు ఆహారం పెట్టండి, పుణ్యం వస్తుంది. నోరుండే పేదవారికి కాదు. తెలుసుకో మిత్రమా.